ఇంకా ఉందా నాన్న అందులో పిండి? అందులో ఉందిగా కొంచెం. ఇక అది కొత్తది ఓపెన్ చేస్తా నేను. ఈ మడి వరకు వెయ్యి, ఆ కింది రెండు మళ్ళు, అటు పై మళ్ళు రెండు వేద్దాం. ఆ బత్త అన్నే చేస్తా, పై రెండు మళ్ళకి వేద్దాం. అది సరిపోతుందా బా ఒకటి నాలుగు మళ్ళకి? ఈ వరాలు త మొత్తం దగ్గర దగ్గరికి వేసిరేమన్నా అడగ రావట్లేదు ఇందులో. అంత వరాలు కూడా సరిగ్గా రాలే. ఇప్పుడు ఆ టేక్ షర్ట్ మళ్ళు పెద్దది ఒకటి చిన్నది ఒకటి ఉంది అలా.
నార్మల్ ఒకటి, పెద్ద మొక్క ఒకటి.
మీ రెండు మళ్ళీ అయితే అయిపోతాయి. మోటార్ బంద్ చేసినావా?
నీళ్ళు వస్తూనే ఉండే, మబ్బు పట్టింది, మళ్ళీ వర్షం పడుతుంది. పిండి అంతలో ఎన్ని రోజులుగా గంట ఈరోజు మొత్తం ఆరు కరుగుతుంది అన్నది. ఇక ఇంత ఉన్నది అందులో వేసుకో ఇక, అంతవరకు వేసుకో ఇక. నేను అది పోయి ఓపెన్ చేస్తా ఇక. అటేరా పైకి రా.
బట్ట తీసుకుపోయి మొత్తానికి మన మొత్తం అడిగి అది
పోసుకో అంతవరకు మరి.
పోయిస్తూ ఇంకేం పోయింది ఎందుకైనా
అలా ఉందే
పోసుకుంటే అయిపోయా.
పోసి నాకు నేను తీసుకొని పోతా అంతవరకు. అంతవరకు పోస్తే అయిపోతుంది. అలా కొద్దినే ఉన్నది, అది అయిపోతే
సరిపోతుంది.
ఈ మడికి సరిపోతుంది.
సరిపోతుంది.
దాని నిండా పోయి ఉన్న కాడికి పోయి దుల్పల్లగే.
ఇక బొంగ పెట్టి నీళ్ళు పోసి అట్టి అని నాకు
సరే, నీళ్ళు ఆడున్నాయి మరి ఆడ?
పోసి గారు మోటార్ మొదలు మరి మొత్తం
ఆహా ఆడ
నోటు దాన్ని పోసి అట్టి చేసి ఆడ పోయి అంటున్నా.
సరే. రిషి హర్షి వస్తారేమో అనుకున్నా, వస్తే తిరిగిల్లా పొలాలల్లో. అది కాసేపు ఉండు, ఊకనే ఇంట్లోనే ఇంట్లోనే ఉంటారు. ఈ రెండు మళ్ళకి వేస్తే పిండి ఈ రోజుతో అయిపోతుంది. పచ్చటి పొలాలు, ఎటు చూసిన పొలాలే, మంచి వాతావరణం. మా పొలం మొత్తం ఫ్రెండ్స్ ఇదంతా మొత్తం చూపిస్తున్నా ఈరోజు. చాలా రోజుల వీడియోలు చేయక. మొత్తం పొలాలు ఫ్రెండ్, చుట్టూ పచ్చటి పొలాలు, చల్లటి వాతావరణం, పైన మబ్బులు. ఇది మా మర్రి చెట్టు ఫ్రెండ్స్. ఇది ఒకటే ఇక్కడ ఉన్నది, అన్ని తీసేశారు, మొత్తం తీసేశారు. ఇది ఒకటే ఆపారు ఇక్కడ మర్రి చెట్టు.
ఈ మర్రి చెట్టు చాలా పెద్దగా ఉంటాయి, చాలా ఏండ్లు అవుతుంది ఈ మర్రి చెట్టు. అన్ని చెట్లు తీసిరు కానీ ఈ చెట్లు తీయట్లే. ఈ మర్రి చెట్టు కింది నుంచి ఇప్పుడు వరకు పై వరకు వచ్చాను, పొలం మొత్తం చూపించాను ఫ్రెండ్స్. ఇంకొక బత్త ఉంది ఫ్రెండ్స్, అది వేసి ఇంటికి వెళ్ళిపోవడం. ఇక ఈ రోజుతో ఇది ముగిస్తుంది వీడియో. ఇంకొక బత్త వేస్తే ఆ కింది రెండు మళ్ళకి ఆ పై మళ్ళకి వేస్తే అయిపోతుంది. ఇంతలోపు మా డాడీ అది ఉన్న యూరియా మొత్తం అందులో చల్లేస్తాడు. కింది నుంచి పై వరకు ఫ్రెండ్స్. ఎంత ఇది మా ఎక్కడిదో వెనకటి కాలం మర్రి చెట్టు, ఇంకా కొట్టేయకుండా అలాగంది ఫ్రెండ్స్. మంచి నీడ ఉంటుంది ఇక్కడ. ఇక్కడ అందరు భోజనాలు చేస్తారు చెట్ల కింద కూర్చొని. ఇది బోర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఇదే బోర్ ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి వాటర్ మనకైతుంది, ఇక్కడ నుంచి మనది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.